ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెంలో ఘనంగా ఎంపీ వద్దిరాజు రవిచంద్ర పుట్టినరోజు వేడుకలు. రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ బీసీల ముద్దుబిడ్డ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోడు జయరాం మరియు భూపతి శ్రీనివాస్ మాట్లాడుతూ.
Chandranna, happy birthday to you Vaddiraju Ravichandranna.
ఆగు. ఇటురా, తీసుకో. ఇదిగో అన్న, నువ్వు కట్ చేసి ఆయనకి ఏ నోట్లేదు. రైట్గా వాళ్ళకి ఇచ్చి. అందరికీ నమస్కారం అండి. నా పేరు మూడు జయరాం నాయక్, బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరి ఈరోజు ప్రత్యేకత రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. మరి వద్దిరాజు రవిచంద్ర గారు కేసీఆర్ గారి నాయకత్వంలో మున్ముందు మరెన్నో పదవులు చేపట్టి వారు ఆయురా ఆయు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించాలని, భవిష్యత్తులో మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి భగవంతుడు వారికి శక్తిని ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారు వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు కూడా భవిష్యత్తులో వారు ఇలానే కొనసాగుతూ మరి మరిన్ని పదవులు చేపట్టాలని ఆకా ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను. నమస్తే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి శ్రీనివాసరావు. ఈరోజు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదిన వేడుకలు ఈరోజు కొత్తగూడెం సెవెన్ హిల్స్ ఏరియాలో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇదే విధంగా వర్ధిల్లాలని, పదవులు అనుభవించాలని బీసీ ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారికి జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించి మేము కొత్తగూడెం జిల్లాలోనే ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి, మహానేత, జాతీయ నాయకులు మరియు వద్దిరాజు రవిచంద్ర గారు ఈ ఈ జన్మదిన వేడుకలు ఇంకా మరెన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న అన్నం తిన్నోళ్ళు బొమ్మకుండి అన్నా, అన్నం తిన్నోళ్ళు బొమ్మకుండి ఒక్క నిమిషం. ఒకటే.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి భవిష్యత్తులో కూడా తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి శ్రమించి రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి వద్దిరాజు రవిచంద్ర గారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షిస్తూ మరి వారి పుట్టినరోజు సందర్భంగా మరొకసారి అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నమస్తే అండి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు భూపతి శ్రీనివాసరావు. ఈరోజు మన గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర నాయకులు మా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రవిచంద్ర గారు ఎన్నో ఉన్నతమైన పదవులు విధంగా రానున్న రోజుల్లో ఇంకా మంచి పదవులు చేపట్టాలని, ఇంకా నిండు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధింత వర్ధిల్లాలని, పేద ప్రజలకు వెన్నంటూ ఉండి ఏ ఆపదొచ్చినా అపన్నాస్తంలాగా ఆదుకున్న వ్యక్తి మన బీసీ ముద్దుబిడ్డ రవిచంద్ర గారు. అదేవిధంగా ఇంకా ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించాలని, అదేవిధంగా పేద ప్రజలంటే ఎంతో ఆప్యాయత మక్కువ చేయడం జరిగింది.
నువ్వు ఇటురా అన్న, నేను అటు పోతా. తీసుకోండి అమ్మా. లేదు, ఇదే డేంజర్ అమ్మా, ఇదే డేంజర్, ఈ కవరే డేంజర్.
మా కొడుకు అవుతాడు.
సార్ది ఎవరిది? ఎవరు పుట్టినరోజు ఈరోజు?
కొంచెం కొంచెం పెట్టాను, తిన్నా పెట్టుకుంటారు, వేస్ట్ చేస్తారు.
ఆయుర ఆరోగ్యాలతో చెప్పు, మంచిగా ఉండాలి. ఓకే,
రవిచంద్ర గారు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
వీళ్ళందరితో ఒకసారి హ్యాపీ బర్త్డే రవిచంద్ర సార్ అని చెప్పించు అని చెప్పించు. ఎంత మళ్ళీ వచ్చి వద్దు వద్దు.